రాజకీయాల్లోకి మరో తమిళ హీరో, పార్టీ పేరును ప్రకటించిన దళపతి విజయ్. తమిళ రాజకీయాల్లోకి మరో హీరో వచ్చి చేరారు. కొత్త పార్టీ పెడుతున్నట్లు హీరో విజయ్ దళపతి ప్రకటించారు. ఈ సందర్భంగా పార్టీ పేరును కూడా వెల్లడించారు. గత కొన్ని రోజులుగా అభిమానులతో వరుస సమావేశాలు నిర్వహించిన విజయ్ తాజాగా రాజకీయ రంగ ప్రవేశం గురించి ప్రకటన చేశారు. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న తరుణం రానే వచ్చిందని, ఎన్నో ఊహాగానాలు వార్తలకు తెరదించుతూ కొత్త పార్టీని పెడుతున్నట్లు తమిళ హీరో విజయ్ దళపతి తెలిపారు. తమిళగ వేట్రి కజగం టీవీపీ పేరుతో పార్టీని స్థాపిస్తున్నట్లు విజయ్ వెల్లడించారు. ఈ విషయాన్ని హీరో విజయ్ స్వయంగా సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. ఈ కార్యక్రమంలో తమిళగ వేట్రి కజగం పార్టీ నేతలు విజయ్ని పార్టీ అధినేతగా ఎన్నుకున్నారు. తమిళగ వేట్రి కజగం అంటే తమిళనాడు విజయ పార్టీ అని అర్థం. అయితే తాము రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేయడం లేదని విజయ్ స్పష్టం చేశారు. అంతేకాకుండా ఈ ఎన్నికల్లో ఏ పార్టీకి మద్దతు ప్రకటించేది లేదని తేల్చి చెప్పారు. ఈ నిర్ణయాన్ని తమ party general and executive council సమావేశంలో తీసుకున్నట్లు విజయ్ తెలిపారు. తమిళగ వేట్రి కజగం పార్టీ ముఖ్య ఉద్దేశం రెండు వేల ఇరవై ఆరులో తమిళనాడులో జరిగే అసెంబ్లీ ఎన్నికలే అని ఈ నిర్ణయంతో స్పష్టమవుతుంది.